మునిగిపోయిన పంటల్ని సర్వే చేసి నష్టపరిహారం చెల్లించాలి. శిశు సంక్షేమ శాఖ మంత్రికి విజ్ఞప్తి. సిపిఎం నాయకులు గుండెబోయిన రవి గౌడ్. ములుగు జిల్లాకి వరదల దృష్ట్యా ప్రత్యేక హెలికాప్టర్ ఏర్పాటు చేయాలని సిపిఎం నాయకులు గుండెబోయిన రవి గౌడ్ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కకి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఈరోజు ఉధృతంగా ప్రవహిస్తున్న బొగ్గులవాగును సందర్శించడం జరిగింది. అనంతరం రవి గౌడ్ మాట్లాడుతూ వరద ప్రాంతాల్లో పంటలు మొత్తం మునిగిపోయాయని తక్షణమే వ్యవసాయ శాఖ అధికారులు సర్వే చేసి ప్రభుత్వం పంట నష్ట పరిహారం చెల్లించాలని కోరారు. వరద ప్రాంతాల్లో ముంపుకు గురైన గ్రామాలకు మూడు నెలల రేషన్ బియ్యం, నిత్యావసర సరుకులు, ముంపు ప్రాంతాల్లో అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని అన్నారు. ముంపు ప్రాంతాల్లో లో లెవెల్ బ్రిడ్జిల స్థానంలో హై లెవెల్ బ్రిడ్జిలు మంజూరు చేయాలని రవిగౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి శ్రీనివాస్, అప్పాజీ సన్ని, తిరుపతి సమ్మెకేసు, గాజె రఘు, టి రాజు, జాజా నరేష్, గైకాడి సాయి, గైకాడి చింటూ తదితరులు పాల్గొన్నారు.
ఒక పిడుగుపాటుతో చనిపోవడం జరిగింది. ఒక నిన్న నార్లాపూర్ కాడ పిడుగుపడ్డది, కాలువపల్లి కాడ వాగులో కొట్టుకుపోవడం జరిగింది. ఇట్లా నష్టం జరుగుతా, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మరి గౌరవనీయులైన మంత్రి సీతక్క గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మా పార్టీ నుండి. ఈ జిల్లాకు ప్రత్యేకంగా ఒక హెలికాప్టర్ సిద్ధం ఉంచాలని చెప్పి మా పార్టీ తరఫున ప్రజలందరి తరఫున కోరుతా ఉన్నాం. ఎందుకంటే హెలికాప్టర్ ఉంటే ఈ ఉన్న పరిస్థితులలో వాగులు వంకలలో ఏమైనా చిక్కుకున్న పరిస్థితి ఏర్పడితే తొందరగా మనం తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా ముఖ్యమంత్రి గారు, మన శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు బాధ్యత తీసుకొని మా జిల్లాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అక్క పోరాడి మా మాకు మాకు హెలికాప్టర్ కావాలని తీసుకొచ్చింది. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వమే కాబట్టి, మన ప్రజాపాలనే కాబట్టి ఖచ్చితంగా హెలికాప్టర్ మన జిల్లాల ఈ వర్షాకాలం వెళ్ళేదాకా కంపల్సరీ ఉండాలని చెప్పి ఈ రకంగా కోరుతా ఉన్నాం. అలాగే గిరిజనులతో పాటు అట్లనే.